Welcome to Mega9TV. నేను ప్రతిభ. కోనసీమ ప్రాంతంలో రైస్ మిల్లర్లందరూ 10 ఏళ్లుగా సీఎంఆర్ మీద ఆధారపడి బతుకుతున్నారని, పండిన ధాన్యాన్ని తమకు తొలి ప్రాధాన్యతగా కేటాయించేవారని, కానీ కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందని వారు ఆరోపిస్తున్నారు. గతంలో ఇచ్చే డెలివరీని బట్టి టార్గెట్ కేటాయించేవారని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని తెలిపారు. కొత్త విధానం వల్ల దూర ప్రాంతాలకు ధాన్యం తరలిపోతుంటే తమ మిల్లులు ఖాళీగా ఉన్నాయని, కూలీలకు పని లేకుండా పోయిందని ఆరోపిస్తున్నారు. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి, ఇతర మార్కెట్ వ్యాపారం చేసుకునే మిల్లులకు ఎక్కువ కేటాయింపులు చేయడం దారుణమన్నారు. తమకు తగిన ప్రాధాన్యత ఇచ్చి టార్గెట్ కేటాయింపులు చేయాలని కోనసీమ కలెక్టర్ కు స్థానిక జనసేన పార్టీ రైస్ మిల్లర్లు వినతి పత్రాన్ని అందజేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తమ సమస్యను పరిష్కరించాలని కోరారు.
మా పాత టార్గెట్లు 5 సంవత్సరాల నుంచి టార్గెట్లు కూడా మాకు ఇవ్వలేదండి. మా టార్గెట్ లేకుండా కొత్తగా ఈ విధానాలు ప్రవేశపెట్టి మమ్మల్ని మోసం చేస్తారు. మాకు పాత టార్గెట్లు ఇచ్చి మా వ్యాపారాన్ని ఆదుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. మా రైస్ మిల్ని ఆదుకోవాలి, మా టార్గెట్లు మాకు ఇప్పించాలి, మా టార్గెట్లు మాకు ఇప్పించాలి, మా టార్గెట్ అండి. మేము గతంలో 2014 నుంచి సిఎంఆర్ మీద ఆధారపడిన రైస్ మిల్ అండి. ఇప్పుడున్న నిబంధనల ప్రకారం గవర్నమెంట్ మా రైస్ మిల్కి బీజీలు ఉన్నా కూడా మా రైస్ మిల్కి ధాన్యం రావట్లేదని, టార్గెట్ లేదని చెప్పి కొత్తగా నిబంధనలు పెట్టి మా మిల్లులకి ధాన్యం రాకుండా ఈ దూరంగా మండపేట, ఇలాగ రాయవరం, రామచంద్రపురం, కేశవరం ఏరియాకి ధాన్యాలు తరలిపోతున్నాయండి. ఇక ఎప్పటి నుంచో మేము ఈ రైస్ మిల్ మీద ఉండి ఉపాధి కోల్పోతున్నామండి. మా దగ్గర వచ్చి పనిచేసే జనం కూడా పని లేకుండా పోతుందండి. అంతేకాకుండా సిఎంఆర్ చేసే వాళ్ళకి, ఇతర రకాల వ్యాపారం చేసే వాళ్ళకి సిఎంఆర్ ధాన్యం అనేది ఇవ్వరండి. మేము ఎప్పటి నుంచో దీని మీద ఉన్నాం కానండి, ఏ వ్యాపారం చేయకుండా మేము సిఎంఆర్ మీద ఆధారపడి ఉన్నాం మిల్లు అండి. మాకు రాకుండా ధాన్యం ఇతర రకాల వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ ధాన్యం తరలిస్తున్నారండి. ఇది మెయిన్ ప్రధానంగా మండపేట లాబింగ్ చేసి అక్కడ ఉన్న పెద్ద మిల్లులన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈ ధాన్యాలన్నీ అటు వెళ్ళిపోతున్నారు. గతంలో కూడా ర్యాండమ్ అని చెప్పి ర్యాండమ్ విధానం నడిచే విధానాన్ని కూడా ఇలా చెడగొట్టండి. మళ్ళీ కొత్తగా ఇప్పుడు రైతుకే నచ్చిన మిల్లు అంటున్నారండి. రైతుకి నచ్చిన మిల్లుకి దగ్గరలో ఉన్న మిల్లుకి అక్కడ ధాన్యం రాకుండా దూరం కోరుకుంటారేటండి రైతు. అక్కడ దీనికి కారణం లెటర్లు పెట్టుకుంటే ధాన్యం ఇస్తారు రైతు అని చెప్పి అంటుందోటండి. ఈ లెటర్లు కూడా సృష్టించుకుని ఆ మిల్లులు యాడ్ చేసుకుని ఆ దూరమే పట్టుకెళ్తారండి, 70-80 కిలోమీటర్లు పట్టుకెళ్తారండి. ఇలా చేయడం వల్ల రైతుకి లాస్ అండి, గవర్నమెంట్కి ప్రధానంగా లాస్ అండి ట్రాన్స్పోర్ట్. దీనికి లోకల్ మిల్లులకి బీజులు నిండిపోయిన తర్వాత పైకి పట్టుకెళ్ళినా మాకు తప్పు లేదండి. మేము దీని మీద ఆధారపడి ఉన్నామని చెప్పి ఇంచుమించు నెలల నుంచి తిరగని రోజు అంటూ లేదండి కలెక్టరేట్కి. మీరు ఈ కలెక్టర్ గారికి విన్నపం చేసుకున్నామండి, జేసీ గారికి విన్నపం చేసుకున్నాం. మాకు అవుతే బీజీలు నిండట్లేదండి, ధాన్యాలు రావట్లేదండి. రోజు వచ్చి ఇక్కడ మేము ఆరు మొర పెట్టుకుంటాం, మెమరాండాలు ఇస్తామే, మా పని సరిపోతుంది కానండి. మేము కోరుకునేది ఒకటండి, మాకు న్యాయం చేయండి. మా బీజీల వరకు ధాన్యం వస్తే మాకు మనుగడ సాగుతుంది. మా దగ్గర ఉన్న పని చేసే వాళ్ళు కూడా మాకు మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా మాకు సాగుతాయండి.
సిఎంఆర్ అంటే ఏంటండి?
కస్టమ్ మిల్లింగ్ అండి, ధాన్యం కస్టమ్ మిల్లింగ్ ధాన్యం.
బీజీ అంటే?
బీజీ అంటే బ్యాంక్ గ్యారంటీస్ అండి. బ్యాంక్ గ్యారంటీస్ మాకు ఉన్నాయండి, ఉన్నా కూడా మాకు ధాన్యం రావట్లేదు. ఈ బ్యాంక్ గ్యారంటీల వరకు అన్నా మాకు ధాన్యం వచ్చిందంటే మేము తృప్తి పడతామండి. మేము అంతకుమించి మేము కోరుకోవట్లేదు. మా బ్యాంక్ గ్యారంటీలో ధాన్యం వచ్చింది అనుకోండి, మిగతా ధాన్యం పైకి ఇచ్చినా తప్పులేదండి. మాకు రాకుండా మాకు పోవడం వల్ల మేము చాలా నిరాశ చెందుతున్నామండి.
కొంచెం కొంచెం ఓకే అండి.
నా పేరు దివి శ్రీనివాస్ అండి. నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్ని మా జిల్లాకి. కాకపోతే మేము అన్ని చిన్న మిల్లులు ఇక్కడ టార్గెట్ నిబంధనని ఆస్పర్ నిబంధనలు పెట్టి తక్కువ టార్గెట్లు విధించి మమ్మల్ని సిఎంఆర్లో బాగా తక్కువ టార్గెట్లు ఇచ్చి మాకు అన్ని రకాల మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. ఎప్పుడూ లేదు ఈ ఆస్పర్ ఛార్జ్, ఆస్పర్ మీద టార్గెట్ ఇవ్వడం అన్నది ఎప్పుడూ ఎరగం. లాస్ట్ ఇయర్ మేము డెలివరీ మీద లాస్ట్ ఇయర్ డెలివరీ మీదే మనం అడిగాం, జేసీ గారికి ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం. ఏమి మా విన్నపాలు ఏమీ వాళ్ళు పట్టించుకోవట్లేదండి. పైనుంచి 80 కిలోమీటర్లు 90 కిలోమీటర్లు అవతల ఉన్న రైస్ మిల్లులకి ధాన్యం వెళ్తుంది.
ఏంటండి మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?
మా డిమాండ్ ఏంటంటే అండి, మేము సిఎంఆర్ చేసి మిల్లులు సిఎంఆర్ కిందే ఉండాలి. బాయిల్డ్ ఇతర వ్యాపారాలు చేసుకునే మిల్లుల్ని మాకు తప్పించి వాళ్ళకి సిఎంఆర్ టార్గెట్ ఇవ్వకుండా సిఎంఆర్ మీద ఆధారపడి మిల్లులకే టార్గెట్ ఇవ్వాలని చెప్పి మా ముఖ్య విన్నపం అదండి. చిన్న మిల్లులు అన్నీ కూడాను మాకు ఆస్పర్ ఛార్జ్ ఆస్పర్ అని పెట్టి తెలివిగా దీన్ని మమ్మల్ని సిఎంఆర్లో డౌన్ చేసి ధాన్యాలన్నీ మండపేట పట్టిపోతున్నారండి కంప్లీట్. ఇక్కడ మిల్లులన్నీ బీహార్ నుంచి కూలీలు తెచ్చుకుని ఖాళీగా కూర్చున్నారండి. రోజు మెయింటెనెన్స్ కింద బోల్డు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి మాకు. ధాన్యాలు రావట్లేదండి మిల్లుకి. టార్గెట్లు లేవు, బీజీలు ఉండి టార్గెట్లు లేక చిన్న చిన్న టార్గెట్లు ఇచ్చి మమ్మల్ని ఈ ఆస్పర్ అని పెట్టి అందులో మమ్మల్ని చాలా మోసపోయామండి మేము. హాస్పిటల్ అని చెప్పి హాస్పిటల్ ఉన్నా లేకపోయినా ఐ హాస్పిటల్ చూపించి టార్గెట్లు పెట్టుకున్నారండి వాళ్ళు.
లోకి చూడదు.
మాకు హాస్పిటల్ అని లేక మేము చిన్న మా ఉన్నది జెన్యున్గా మేము చెప్తే మమ్మల్ని ఆ విధంగా మోసం చేసి మమ్మల్ని టార్గెట్లు లో చేసి మాకు ధాన్యాలు రాకుండా చేస్తున్నారు.